హాయ్ అందరికీ నమస్తే, నేను మీ పురుషోత్తం. ఈరోజు topic LokOS SHG regular meeting data entry తెలుసుకుందాం. ముందుగా లోకోస్ యాప్ ఓపెన్ చేసి లాగిన్ చేసిన తర్వాత నేర్చుకునే ముందు మొదటిసారిగా ఈ ఛానల్ మీరు చూస్తున్నట్టయితే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ అందిస్తాను. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత మూడో ఆప్షన్ మీటింగ్ ప్రెస్ చేయండి. మీటింగ్లో ఇక్కడ పైన సెర్చ్ చేయండి. మీరు ఏ సంఘం అయితే ఎంట్రీ చేయాలనుకుంటున్నారో ఆ సంఘం సెర్చ్ చేయండి. ఈ విధంగా మనం కట్ ఆఫ్ షీట్ ఎంట్రీ చేసిన SHG అయితే కనిపిస్తుంది. వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే, మనం వ్యూ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే మీటింగ్ కట్ ఆఫ్ మీటింగ్ అనేది మనము ఆల్రెడీ అప్లోడ్ స్టాటస్ డన్ అని ఉంది. ఇది మనం ఎంట్రీ చేసాము. ఇప్పుడు మనము యాడ్ మీటింగ్ పైన ఉన్న యాడ్ మీటింగ్ పైన క్లిక్ చేస్తే కట్ ఆఫ్ మీటింగ్ నంబరు 311 కాబట్టి ఆటోమేటిక్గా నెక్స్ట్ మీటింగ్ అనేది మీటింగ్ డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీటింగ్ నంబర్ అనేది ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. 312. సబ్మిట్ ప్రెస్ చేయాలి. సబ్మిట్ ప్రెస్ చేసిన తర్వాత మనకు మీటింగ్ అనేది ఓపెన్ అవుతుంది. ముందుగా మీటింగ్కి అటెండెన్స్ తీసుకుందాం. అటెండెన్స్ పైన క్లిక్ చేయగానే ప్రతి సభ్యురాలకి PPP అని ప్రజెంట్ అని ఉంటుంది. P for present. కింద చూడండి 10/10, ఆబ్సెంట్ 0 ఉంది. ఒకవేళ ఒక సభ్యురాలు రాలేదంటే ఆ P పైన క్లిక్ చేస్తే ఏ వస్తుంది, ఆబ్సెంట్. కాబట్టి మనకి ఇక్కడ అందరు అటెండ్ అయినారు కాబట్టి మనము పీనే ఉంచి సేవ్ చేద్దాం. అలాగే మెంబర్ యొక్క సేవింగ్స్, ఇక్కడ మెంబర్ ట్రాన్సాక్షన్ పైన క్లిక్ చేసి కంపల్సరీ సేవింగ్స్ పైన క్లిక్ చేస్తే మెంబర్సి కట్ ఆఫ్ షీట్లో మనం ఎంట్రీ చేసిన టోటల్ సేవింగ్స్ అయితే కనిపిస్తాయి. ఇప్పుడు ఈ నెలలో ఏ సభ్యురాలైతే చెల్లిస్తుందో ఆ సభ్యురాలది ఇక్కడ 100 రూపాయలు మనం కట్టకపోతే 0 అని ఎంట్రీ చేస్తాము. ఆమె చెల్లించకపోతే 0 ఎంట్రీ చేస్తాము. కానీ చెల్లించింది కాబట్టి 100 ఆటోమేటిక్గా టైప్ చేసుకుని వస్తుంది. మనం సేవ్ చేయడమే మనం చేయాల్సిన పని. టోటల్ సేవ్ కింద 1000 అని టోటల్ కూడా కనిపిస్తుంది. తర్వాత లోన్ రీపేమెంట్.
ఈ లోన్ రీపేమెంట్లో ప్రతి సభ్యురాలి వారిగా మనకు లోన్స్ అయితే కనిపిస్తాయి. ఇక్కడ సభ్యురాలి పేరు ఉంది కదా, ఆ పేరు పైన క్లిక్ చేస్తే ఆమె లోను నంబరు, లోన్ అవుట్స్టాండింగ్, ఈ డిమాండ్, ఈ మంత్లో ఆమె కట్టాల్సిన డిమాండ్ కనిపిస్తుంది. టుడే పెయిడ్, ఇక్కడ మూడు చుక్కల పైన క్లిక్ చేస్తే మేక్ పేమెంట్ అని వస్తుంది. మేక్ పేమెంట్ పైన క్లిక్ చేయగానే ఈ సభ్యురాలు ఎంత చెల్లించింది, ఏ విధంగా చెల్లించింది, క్యాష్ రూపంలోనా, బ్యాంకు ద్వారానా, ఆన్లైన్ ద్వారానా. మనం క్యాష్ రూపంలో SHG దగ్గర కట్టింది కాబట్టి క్యాష్ రూపం సెలెక్ట్ చేసి సబ్మిట్ చేద్దాం. అట్లాగే ఇదే విధంగా అందరు సభ్యులది డాటా ఎంట్రీ చేయాలి. ఈ విధంగా అందరు సభ్యులు ఎంట్రీ చేసిన తర్వాత పైన క్యాష్ ఇన్ హ్యాండ్ చూడండి, 81,500 ఉంది. మనం అప్పులు వసూలు చేసాం, పొదుపులు వసూలు చేసాం. అలాగే మనకు ఈ సభ్యులకి లోన్ కావాలనుకోండి, ఇక్కడ లోన్ రిక్వెస్ట్ ఉంది కదా, ఈ లోన్ రిక్వెస్ట్ పైన క్లిక్ చేస్తే యాడ్ నో లోన్, ఇది మన MCP లాగా అన్నమాట. ఇక్కడ సభ్యురాల్ని సెలెక్ట్ చేసుకొని 1,00,000 రూపాయలకి మనం లోన్ రిక్వెస్ట్ పెడుతున్నాం. ఎన్ని నెలలకి? 20 వాయిదాలకి. దేనికోసం? అగ్రికల్చర్ ల్యాండ్ లీజ్ కోసం. ఈ రిక్వెస్ట్ డే వ్యాలిడ్ అనేది అప్ టు 3 మంత్స్ వరకు ఉంటుందండి. నెక్స్ట్ 2 మీటింగ్స్ వరకు ఉంటుంది. తర్వాత అనేది బ్లాక్ అవుతుంది చూడండి. తర్వాత ఈ MCP అనేది చెల్లదు కాబట్టి ఆ లోపే లోన్ గ్రౌండింగ్ చేసుకోవాలి. ఈ సేవ్ పైన క్లిక్ చేస్తే MCP అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది. తర్వాత బ్యాక్కి వెళ్ళి ఇక్కడ నెక్స్ట్ కింద చూద్దాం. ఈ విధంగా కింది ఆప్షన్ చూద్దాం. లోన్ రిక్వెస్ట్ పెట్టిన వాటిని లోన్ డిస్బర్స్మెంట్ ఎంట్రీ చేయగానే ఇక్కడ ఎవరికైతే లోన్ రిక్వెస్ట్ పెట్టామో ఆ పేర్లు మాత్రమే డిస్ప్లే అవుతాయి. ఈ పేరు పైన క్లిక్ చేయగానే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్ సింబల్ ప్రెస్ చేసి 3 చుక్కలు ప్రెస్ చేస్తే లోన్ డిస్బర్స్మెంట్ వస్తుంది. ఈ లోన్ డిస్బర్స్మెంట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా సోర్స్ అవుతుంది. ఈ ఫండ్ ఏ సోర్స్ ద్వారా మంజూరైంది అంటుంది. మనం శ్రీనిధి సెలెక్ట్ చేసుకున్నాం. ఎంత మంజూరైంది? 1,00,000. ఎన్ని వాయిదాలకి? మారిటోరియం పీరియడ్ అనేది అంటే గ్రేస్ పీరియడ్, లోన్ మంజూరు అయిన తర్వాత మళ్ళీ కట్టడానికి గ్రేస్ పీరియడ్ ఎంత అంటుంది. ఒక నెల ఇచ్చుకున్నాం. క్యాష్ రూపంలో మనం ఇక్కడ సేవ్ చేయాలి.
తర్వాత ఈ సంఘం నుంచి ఇంకా ఏమన్నా వసూలు అయితే అవి ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ సేవింగ్స్ విత్డ్రావల్స్, మనం సేవింగ్స్ని విత్డ్రా చేసుకోవచ్చు. తర్వాత మెంబర్స్, మనకి ఏదైతే న్యూ విత్డ్రావల్స్ అంటే సంఘం యొక్క మెంబర్స్ సేవింగ్స్ మనం ఆమె విత్డ్రా చేసుకుంటే కంపల్సరీ సేవింగ్సా వాలంటరీ సేవింగ్సా, ఆ సభ్యురాలి యొక్క సేవింగ్స్ మొత్తం 8,900 ఉంది. అందులో విత్డ్రా చేసుకున్నది ఇక్కడ ఎంట్రీ చేసి సేవ్ చేస్తే ఆ సభ్యురాలికి సేవింగ్ వాపస్ ఇచ్చినట్టుగా ఎంట్రీ చేసుకోవచ్చు. అట్లాగే ఈ సమావేశంలో మంజూరైన 81,500కు గాను మనం గ్రూప్ ట్రాన్సాక్షన్స్ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. గ్రూప్ ట్రాన్సాక్షన్స్ సంబంధించి సిసి లిమిట్, ఈ లోన్ ఉంది కదా బ్యాంక్ లోను, ఈ బ్యాంక్ లోను పైన సిసి లిమిట్ పైన క్లిక్ చేయగానే ట్రాన్సాక్షన్స్ పైన క్లిక్ చేసి transaction new add CCL bank CCL repayment పైన క్లిక్ చేయాలి. ఇక్కడ అమౌంట్ ఎంత పే చేస్తున్నాం, 80,000 క్యాష్ ద్వారా పే చేస్తున్నాం. కింద సేవ్ చేయాలి, డాటా సేవ్డ్ వస్తుంది. ఈ 80,000 పోను మిగతా అవుట్స్టాండింగ్ ఎంత ఉందో కనిపిస్తుంది. ఒకవేళ ఇది రాంగ్ ఎంట్రీ చేస్తే ఎడిట్ చేసుకోవచ్చు, డిలీట్ చేసుకోవచ్చు. తర్వాత బ్యాక్ చేసి ఈ విధంగా బ్యాక్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ పైన క్లిక్ చేయాలి. ఈ విధంగా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఓపెన్ చేసిన తర్వాత క్యాష్ బాక్స్ పైన క్లిక్ చేస్తే ఇందులో క్యాష్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ పైన క్లిక్ చేసి ఇందులో క్యాష్ విత్డ్రావల్ are deposit పైన క్లిక్ చేసినట్టయితే ఇక్కడ డిపాజిట్ పైన క్లిక్ చేసి ఎస్బీ అకౌంట్ నెంబర్ కనిపిస్తుంది. ఇందులో ఈ నెల వేసిన పొదుపులు ఎంట్రీ చేసి సేవ్ చేయాలి. అలాగే బ్యాక్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ చేసి ఇక్కడ గ్రూప్ ట్రాన్సాక్షన్స్లో గ్రూప్ ఇన్వెస్ట్ పైన క్లిక్ చేసి మనం న్యూ ఇన్వెస్ట్ పైన క్లిక్ చేసి ఇందులో వివోలో మనం రెగ్యులర్గా చేస్తున్న కంపల్సరీ సేవింగ్స్ ఎంట్రీ చేయాలి. క్యాష్ రూపంలోనే చెల్లిస్తున్నాం, సేవ్ చేయాలి. తర్వాత బ్యాక్ చేసి మళ్ళీ గ్రూప్ ఎక్స్పెండిచర్ అండ్ పేమెంట్ పైన క్లిక్ చేసి ఇందులో న్యూ గ్రూప్ ఎక్స్పెన్సెస్ పైన క్లిక్ చేసి ఇందులో అదర్స్ ఎంచుకోవాలి. అదర్స్లో పేమెంట్ బుక్ కీపర్ వేతనం 100 రూపీస్ క్యాష్ రూపాయలు ఇస్తున్నాం, సేవ్ చేయాలి. తర్వాత మళ్ళీ న్యూ గ్రూప్ ఎక్స్పెన్సెస్ క్లిక్ చేసి మళ్ళీ అదర్స్ సెలెక్ట్ చేసి ఇందులో ఆఫీస్ బేరర్స్ ఆనరోరియం, వాళ్ళు బ్యాంక్కి వెళ్ళినందుకు కావచ్చు, వివో మీటింగ్కి వెళ్ళినందుకు కావచ్చు, వాళ్ళ కైకిలు తీసుకుంటారు కదా, ఆఫీస్ బేరర్ ఆనరోరియం 150 సేవ్ చేయాలి. ఈ విధంగా మొత్తం పేమెంట్ చేస్తే ఈ జనవరి నెలలో ఆ SHG దగ్గర క్యాష్ ఇన్ హ్యాండ్ 50 రూపీస్ ఉంది. కాబట్టి ఈ విధంగా చూడండి, SHG తీర్మానం బుక్ను చూడండి. SHG తీర్మానం బుక్ వచ్చిన తర్వాత క్లోజ్ అండ్ అప్లోడ్ మీటింగ్స్ చేయాలి. Are you sure want to close and upload the meeting? Yes. Meeting అనేది ఆన్లైన్కి అప్లోడ్ అవుతుంది. Data uploaded successfully. Okay, మొత్తం మనకు డౌన్లోడ్ సమ్మరీ కూడా వస్తుంది. Receipt 1000 rupees compulsory savings, 80,500 loan repayments వచ్చాయి. మొత్తం 81,500 వచ్చాయి. ఇక్కడ పేమెంట్స్ వచ్చేసి other payments 1,450 and cash at bank, బ్యాంకులో 53,708 రూపాయలు ఉన్నాయి. ఈ విధంగా మనం చూసుకొని డౌన్లోడ్ సమ్మరీ కూడా చేసుకోవచ్చు. Thank you అందరికీ.